దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం. ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగిలించి దానిని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా ఐదెద్దులను, ఐదు గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇయ్యవలెను. దొంగ కన్నం వేయుచుండగా వాడు దొరికి చచ్చినట్లు కొట్టబడిన యెడల అందువలన రక్త రక్తాపరాధము ఉండదు. సూర్యుడు ఉదయించిన తర్వాత వాని కొట్టిన యెడల వానికి రక్తాపరాధముండును. వాడు సరిగా సొమ్మ సొమ్ము మరలి మరలా చెల్లింపవలెను. వానికేమీయూ లేకపోయిన యెడల వాడు దొంగతనమును చేసినందున అమ్మబడ అమ్మబడవలెను. వాడు దొంగిలినది ఎద్దైనను గాడిదనైనను గొర్రెనైనను సరే, అది ప్రాణంతో వాని యొద్ద దొరికిన యెడల రెండంతలు చెల్లింపవలెను. ఒకడు చేనునైనను ద్రాక్ష తోటనైనను మేపుటకు తన పశువును విడిపించగా ఆ పశువు వేరొకని చేను మేసిన యెడల అతడు తన చేనులోని మంచిదియు ద్రాక్ష తోటలోనిది మంచిదియు దానికి ప్రతిగా ఇయ్యవలెను. అగ్ని రగిలి ముండ్ల కంపలో అంటుకొనుట వలన పంట కుప్పైనను పంట పైరైనను చేనైనను కాలిపోయిన యెడల అగ్ని నంటించినవాడు ఆ నష్టమును అంచుకొనవలెను. ఒకడు సొమ్మైనను సామానైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువాని అప్పగించినప్పుడు అది ఆ మనుషుని ఇంటి నుండి దొంగిలింపబడి ఆ దొంగ దొరికిన యెడల వాడు దానికి రెండంతలు అచ్చుకొనవలెను. ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువాని పదార్థములను తీసుకొనెనో లేదో పరిష్కారమగుటకై దేవుని యొద్దకు రావలెను. ప్రతి విధమైన ద్రోహమునకును గురించి, అనగా ఎద్దును గురించి, గాడిదను గురించి, గొర్రెను గురించి, బట్టల గురించి, పోయిన దానిని ఒక్కడు చూచి ఇది నాది చెప్పిన దాని గురించి ఆ ఇద్దరు వ్యాజ్యమును దేవుని యొద్దకు తేబడవలెను. దేవుడు ఎవని మీద నేరం స్థాపించునో వాడు తన పొరుగువాని రెండంతలు అచ్చుకొనవలెను. ఒకడు గాడిదనైనను ఎద్దైనను గొర్రెనైనను మరి ఏ జంతువునైనను కాపాడుటకు తన పొరుగువానిని అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడను చూడకుండా తోలుకొని పోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును తీసుకొనలేదనుటకు యెహోవా ప్రమాణము వారి మధ్యన ఉండవలెను. సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలెను. ఆ నష్టమును అచ్చుకొననక్కర్లేదు. అది నిజంగా వాని యొద్ద నుండి దొంగిలింపబడిన యెడల సొత్తుదారునికి ఆ నష్టము అచ్చుకొనవలెను. అది నిజంగా చీల్చబడిన ఎడల వాడు సాక్ష్యం కొరకు దాన్ని తేవలెను. చీల్చబడిన దాని నష్టమును అచ్చుకొన నక్కర్లేదు. ఒకడు తన పొరుగువాని మీద దేనినైనను బదులు తీసుకొని పోగా దాని యజమానుడు దాని యొద్ద లేనప్పుడు అది హాని పొందినను చచ్చినను దాని నష్టమును అచ్చుకొనవలెను. దాని యజమానుడు దానిలో నుండి ఎడల దాని నష్టమును అచ్చుకొననక్కర్లేదు. అది అద్దెదైన ఎడల అది దాని అద్దెకు వచ్చును. ఒకడు ప్రదానం చేయబడిన ఒక కన్య మరలు కొల్పి ఆమెతో శయనించిన ఎడల ఆమె నిమిత్తం ఓలి ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకునవలెను. ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యవలెను. ఇయ్యనొల్లని ఎడల వాడు కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలెను. శకునమును చొప్పున దానిని బ్రతకనీయకూడదు. మృగ సంగో మృగ సంయోగం చేయు ప్రతివాడు నిశ్చయంగా మరణశిక్ష నొందవలెను. యెహోవాకు మాత్రమే గాక వేరొక దేవునికి బలి అర్పించిన వాడు శాపగ్రస్తుడు. పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కదా. విధవరాలనైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధమునైనా బాధ నొందినా నాకు మొరపెట్టిన యెడల నేను నిశ్చయంగా వారి మొర విందును. నా కోపాగ్ని రవులుకొని మిమ్మును కత్తి చేత చంపెదను. మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. నా ప్రజల నీ యొద్ద నుండి ఒక బీదవాని సొమ్ము అప్పగించిన ఎడల వడ్డీ కిచ్చిన వాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. నీవు ఎప్పుడైనాను నీ పొరుగువాని వస్త్రమును కుదువగా తీసుకున్న ఎడల సూర్యుడు అస్తమించిన వేళకు అది వానికి మరలా అప్పగించుము. వాడు కప్పుకున్నదో అదే అది వాని దేహమునకు వస్త్రము. వాడు మరేమి కప్పుకొనునో పండుకొనునో నేను దయగలవాడను. వాడు నాకు మొరపెట్టిన ఎడల నేను విందును. నీవు దేవుని నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపింపకూడదు. నీ ఎదుట సస్యద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు. నీ కుమారులలోని జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను. అట్లే నీ ఎద్దైనను నీ గొర్రెనైనను అర్పింపవలెను. ఏడు దినములు అది దాని తల్లి యొద్ద ఉండవలెను. ఎనిమిదవ దినమున దానిని నాకు ఇయ్యవలెను. మీరు నాకు ప్రతిష్ఠింపబడిన వారు గనుక పొలంలో చీల్చబడిన మాంసమును తినక కుక్కలకును దాన్ని పారవేయవలెను. ఇట్టి వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.